భారీ వర్షాలకు నిండుకుండలా మారిన ఖండక్ వాస్లా డ్యాం నుంచి నీటిని విడుదల చేయడంతో పుణేలో పలు నివాస ప్రాంతాల్లోకి నీరు చేరింది. ఏక్తానగర్ ప్రాంతంలో జలమయమైన ఇళ్ల నుంచి కొందరిని అగ్నిమాపక సిబ్బంది ఖాళీ చేయించారు. అదే ప్రాంతంలో ద్వారక భవనం బేస్మెంట్లోకి నీరు చేరింది. డ్యాం నుంచి నీటి విడుదలతో ముథా నదిలో నీటి మట్టం మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర ప్రభుత్వం సైన్యం సాయం కోరింది. సైనికులను ఏక్తానగర్లో మోహరించినట్లు పుణే కలెక్టర్ చెప్పారు. సింగద్ రోడ్లోని ముథా నది పరివాహకంలో ఉన్న అనేక ఇళ్లలోకి వరద నీరు చేరినట్లు కలెక్టర్ వివరించారు. ఏక్తానగర్లో పర్యటించిన ఎంఎన్ఎస్ అధినేత రాజ్ థాకరే వరద ముంపు బాధితులను పరామర్శించారు. ముథా నది పరివాహకంలో అక్రమ కార్యకలాపాలపై సీఎం ఏక్నాథ్ షిండేతో చర్చించినట్లు చెప్పారు. ముథా రివర్ ఫ్రంట్ అభివృద్ధికి ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని రాజ్నాథ్ థాకరే వివరించారు. గత వారం వరదల కారణంగా మరణించిన ఇద్దరి కుటుంబాలకు సీఎం 10 లక్షలు ఇస్తామని చెప్పారన్నారు. పుణే జిల్లాలోని పవన్ నది కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. నది వరద నీరు చించ్వాడ్ గ్రామంలోని మౌర్య గోసవి ఆలయంలోకి చేరింది.
और बढ़ेगा इतना ही सर। और ये और देखो ये खान कितना बड़ा है, देखा ना ऊपर वापिस जाएगा। अभी थोड़ी देर में भरेगा और नदी बड़े बसों से पानी छोड़ेगा तो गए ना कौन बचने वाले है।